హలో అందరికీ, welcome to Sattamma వంటలు. ఈరోజు మనం ఈజీ అండ్ క్రిస్పీగా సమోసా ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. అయితే ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టేసుకోవాలి. దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, క్యారెట్, అలానే పచ్చిమిర్చి అన్నీ కూడా చిన్న చిన్నగా తరుముకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటిని కాస్తంత వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకి అవి తొందరగా మగ్గుతాయి. సో ఇలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఉడకబెట్టిన బంగాళదుంపని వేసుకోవాలి. జస్ట్ ఒక్క బంగాళదుంప సరిపోతుంది. తొక్క తీసేసుకుని చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అంటే కొంచెం స్మాష్ చేసేసుకొని మనం మూకుడులోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక్క బంగాళదుంపతో మనం ఈరోజు స్టఫ్ అయితే చేయబోతున్నాము. చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగ మనం అంతా కూడా వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసుకున్నాము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. అలానే చాట్ మసాలా వేసుకున్నాము. జస్ట్ కొంచెం చాట్ మసాలా వేసుకుని కాస్తంత కలుపుకొని ఇంకా మనం దాన్ని పక్కకు పెట్టేసుకోవడమే. స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పిండి కలిపేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో మనం మైదాపిండి వేసుకొని తగినంత సాల్ట్ అలానే మంచినీళ్ళు వేసుకుంటూ చక్కగా పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలాగ మనం ఒక్కసారి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కూరగిన్నెలో మైదాపిండిలో కొంచెం అంత నీళ్ళు వేసుకొని ఇలాగ పలచగా కలుపుకోవాలి. అంటే మనకి చపాతీలతోటి మనం సమోసాలు చుట్టుకుంటాం కదా, ఎక్కడ విడిపోకుండా ఉండడం కోసం ఇలా చేస్తాం మనం. ఇప్పుడు మనం పిండి ముద్ద కలుపుకున్నాం కదా, ఒక మూడు ఉండల కింద విడదీసుకొని ఇలాగా ఒక్కొక్కటి వీలైనంత పలచగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టేసుకొని చక్కగా అది కాస్త కాలిన తర్వాత మనం ఏదైతే చేసుకున్నామో చపాతీలాగా అది రెండు వైపులా కూడా సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తీసేసుకోవాలి, అంతే. ఎక్కువగా ఉంచకూడదు, ఎక్కువ కాల్చకూడదు, కాలి కాలినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చాక్ తీసుకొని మనం దీన్ని చక్కగా ఒక మూడు భాగాలు వచ్చేలాగా ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోవాలి. అంతే, మనకి బేస్ అంటే సమోసా చుట్టుకోవడానికి బేస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలాగే మిగిలినవి కూడా చేసుకుని కాల్ చేసుకొని ఇలాగా కట్ చేసి రెడీగా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. సో ఇవి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీకు కావాలంటే ఒకసారి బల్క్లో చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం చేసేసుకున్నాం కదా, చక్కగా మనం సమోసా ఇలా చుట్టుకోవాలి. చూడండి ఒకసారి, ఈజీగానే ఉంటుంది. సో ఇప్పుడు మనం దీంట్లోకి కర్రీ మనం చేసుకున్నాం కదా, స్టఫ్ లోపలికి జస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం.
స్టఫ్ అనేది మరీ ఎక్కువ కూడా పెట్టకూడదు, మనం చుట్టడానికి వీలుగా ఉండాలి. సో దాన్ని బట్టి మనం చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలి. సో మనం ఇంతకు ముందు చేసుకున్నాం కదా మైదా పిండితోటి గమ్ లాగా, సో అది ఇక్కడ మనం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని మనం దీన్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా విడిపోకుండా ఉంటుంది ఫ్రై చేసుకున్నప్పుడు కూడా. సో మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది samosa అనేది. కాబట్టి ఇలా అప్లై చేసుకోవాలి, ఇలా అంటించుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఇంకా మిగిలినవి కూడా ఇలాగే సమోసాల కింద చుట్టేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి గ్యాప్స్ వస్తున్నాయి, అక్కడక్కడ ఇలాగే జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు మనం సేమ్ మైదాపిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది పెట్టేసి చక్కగా అంటించేయడమే. మనకి అసలు విడిపోదనమాట అలా పిండి పెట్టేస్తే. ఇప్పుడు మనం వీటిని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న బాండీం పెట్టేసుకొని దీంట్లో తగినంత ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా నూనె అంతా కూడా కాగిన తర్వాతనే మనం దీంట్లోకి సమోసాలు అనేవి వేసుకోవాలి. నూనె కాకుండా వేసుకుంటే మనకి మొత్తం నూనె పీల్చేసుకుంటాయి సమోసాలు, టేస్ట్ ఉండదన్నమాట. సో అందుకని సమోసాలు వేసేసుకొని సిమ్లో పెట్టి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే అవి మాడిపోతాయి అన్నమాట, టేస్ట్ అనేది ఉండదు. సో అందుకని ఇలాగ సిమ్లో పెట్టి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి చూస్తే తెలిసిపోతుంది సమోసాలు టేస్టీగా ఉంటాయని. చూస్తున్నారు కదా, మనకి బయట స్ట్రీట్ స్టైల్లో వచ్చిందనమాట సమోసాలు అనేవి చూడడానికి. సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడ నూనె కూడా పీల్చకుండా బాగా వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.